STUDIO4NEWS కి స్వాగతం. ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరంలో తానా సెంటర్ సమీపంలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి 115 సంవత్సరాల పురాతన ఇరుకు వంతెన వద్ద ప్రతిరోజు ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతిరోజు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి స్కూలుకు వెళ్లే విద్యార్థులు, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగస్తులు, చిరు వ్యాపారస్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. వంతెన ఇరువైపులా ఉన్నటువంటి తూములు భారీ వాహనాలు మలుపు తిరిగేటప్పుడు అవి విరిగిపోయి వాహనదారులకు మరింత ప్రమాదకరంగా మారుతుందంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా శిథిల స్థాయికి చేరుకున్నటువంటి ఇరుకు వంతెనను గురించి ఏ ప్రభుత్వం గాని నాయకులు గాని పట్టించుకోవడం లేదని పట్టించుకోకపోవటం గమనార్హం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం శిథిల స్థాయికి చేరుకున్నటువంటి వంతెనపై దృష్టి సాధించి తొందరగా నూతన వంతెనను నిర్మించాలని గోకవరం గ్రామ ప్రజలు, వాహనదారులు అలాగే ప్రయాణికులంతా కూడా కోరుతున్నారు.